Sir night time sir.
మాట్లాడడం స్టార్ట్ చేయాలా? ఈసారి I will give the complaint first and then I will give. Last time మీరు షోకాజ్లో ఏం ఆన్సర్ ఇచ్చారు సార్ నాకు తెలియదు. ఇప్పుడు మీకు తెలిసి నేను పంపిస్తాను. ఓకే ఓకే, తర్వాత మీ ఇష్టం. మీ జిల్లాలో ఇక్కడే ఉండిపోతారు మీరు. సార్ నాకు సరెండర్ చేసేయండి, నేను అక్కడ వెళ్ళిపోతాను, అలా కూడా కాదు. ఇక్కడ ఉండిపోతారు, చార్జెస్ మీద చార్జెస్ తీసుకుంటారు. తర్వాత ప్రమోషన్ వస్తుంది లేదా నాకు తెలియదు. చేద్దామా చేద్దామా లేదా?
Check చేస్తాను
మీరు అక్కడ మీరు చెప్పి వెళ్తారు, చెప్పకుండా వెళ్తారు, మీ ఇష్టం.
సార్. అది నాకు సంబంధించింది కాదు సార్. నా కాల్స్ చెక్ చేసుకోండి, వాడు ఎవరితోన్నా మాట్లాడితే అడగండి. నేను ఎప్పుడు కూడా అట్లా చేసేవాడిని కాదు.
అంటే మీరు చెప్పారు బాబు, మీ కింద ఉన్న డ్రైవర్ చెప్తారు, మీ కింద
ఇది మా ఆర్ఐ కానీ మాకు కానీ ఇవి ఇది లేవు ఇలాంటివి.
మీరు నడిచి వెళ్ళరు కదా, అక్కడ మీ బండితోనే వెళ్తారు కదా, డ్రైవర్ చెప్తారు అంతే, ఇంకేముంది.
వెహికల్ చెక్ చేస్తాను.
You come ఖాళీ వెనక వచ్చేసారు అంటే అప్పుడు మీ ఇష్టం, చూద్దాం.
సార్ ఆరు సార్. నైట్ కూడా ఉంది సార్. నైట్ ఏమి ఆరు సార్, నైట్ కూడా ఉంది సార్. 6 ప్రొక్లైనర్స్ వాళ్ళు ఎంత లేరు కావాలి, వాళ్ళు ఉండేది కూడా మిడిల్ మ్యానే సార్.
సరే this week మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేను. I will try all the routes this week. Okay చూడండి, how much is production yesterday?
Import sir. Transport అయ్యే శాండ్ కానీ తీసుకుంటే 8,000 tons 9,000 tons ఉంటుంది సార్. ఈరోజు ఆన్లైన్లో చూపిస్తుంది ఓన్లీ 400 tons 500 tons sir. మిగతాది ఏమవుతుంది సార్? నకిలీ బిల్లుతో వెళ్తున్నాయి సార్.
మీ వాడు ఆఫీస్ నడిపే, అక్కడ నుంచి కాల్స్, అక్కడ నుంచి వీసీ టీసీ, అక్కడ అంతా అక్కడ నుంచి. ఓకే సిట్ there only.
బిల్లులు కూడా నకిలీ బిల్లులు Sir. ఎంఆర్ఓగా ఆమదాస్ ఎంఆర్ఓగా చెప్పి సర్వీస్ ఎంఆర్ఓ చెప్పి విఆర్ఓ వెళ్ళినా వాళ్ళు రానివ్వరు. ఆ మిడిల్ మ్యాన్ ఉన్న వాళ్ళు కూడా నేను పేర్లు చెప్తాను సార్. వాళ్ళ మీద ఈవెన్ క్రిమినల్ కేసులు పెట్టినా మంచిదే సార్.
చెప్పండి.
నేను ఎలాగైతే పేర్లు రాసాను సార్, సాయంత్రం కానీ రేపు సార్. ఇది పొందూరు మండలం తానేం పంచాయతీ సార్. ఇది ఇంకే విలేజ్కి వెళ్ళి రోడ్డు కాదు సార్ ఇది. అలానే ఒక ఇల్లు కూడా లేదు సార్. ఓన్ రియల్ ఎస్టేట్ వెంచర్కి 28 లక్షలు పెట్టి రోడ్డు వేస్తారు సార్. చేసి ఎండీ కూడా నేను చేంజ్ చేస్తాను సార్. దాని ఇది కూడా ఉంది సార్, కోర్టు ఆర్డర్ కూడా ఉంది సార్. జియో డీడీ కానీ ఏం లేదు. సర్వే నెంబర్ ఏ సర్వే నెంబర్ అడుగుతుంటే మాకేం తెలియదు.